Hi friends, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ కూడా sankranti శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి హ్యాపీ హ్యాపీ sankranti. మేము భోగి ముందు రోజే ఇలా మా పెద్ద పాప నేను కలిసి ముగ్గులైతే పెట్టేశామండి. మా ఇల్లంతా కూడా పండగ వాతావరణం కనిపించేలాగా మొత్తం హరిదాసు, అలానే pongal, కోడి పుంజులు, ఎడ్లు, ఇలా రకరకాల బొమ్మలతోటి మేమైతే రంగోలీ డిజైన్స్ అయితే వేసేసాము. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, అలానే ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. వెంటనే నా వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. వీడియో నచ్చితే వెంటనే లైక్ అయితే చేసేయండి. ఇవిగోండి, భోగి రోజు ఉదయాన్నే లేచి పిల్లలకి పెద్దవాళ్ళు అందరం కూడా తలస్నానాలు చేసి పిల్లల చేత భోగిదండలు అయితే భోగిమంటలో వేసి సున్నుండలు అయితే పెట్టేసామండి స్టార్టింగే. తర్వాత మాకు సంబరం అయితే స్టార్ట్ అయిపోతుంది. అది ఎలా ఉంటుందో చూసేయండి. చాలా
ఏయ్.
ఇలా సంబరం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెనకాలే దేవుడు అయితే వచ్చేసారండి మా ఇంటికి. మేమైతే పండు, అలానే కొబ్బరికాయ, బియ్యం, బెల్లం, అలానే దక్షిణ కూడా ఇచ్చి దండం అయితే పెట్టేసుకున్నాము. నమస్కారం చేసుకుని అందరము బొట్టు అవి పెట్టుకుని ఇంకా సాయంత్రం ఆ రోజు భోగి సాయంత్రం గొబ్బెమ్మలు పెట్టిద్దామని అలానే పిల్ల చిన్న పిల్లలకి భోగిపళ్ళు కూడా ప్రిపేర్ చేసామండి. ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళకి చాలా అంటే చాలా మంచిది. సాయంత్రం సూర్యాస్తమయం లోపు అంటే ఐదు టు ఐదున్నర లోపు మనం ఈ భోగిపళ్ళు అనేవి పిల్లలకి పోయటం వల్ల, ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి చేయడం వల్ల చాలా అంటే చాలా మంచిదంటండి. వాళ్ళకి ఎటువంటి దిష్టి అవి తగలకుండా వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదంట. సో మేమైతే భోగిపళ్ళు అవి పోసామండి చిన్నపిల్లలందరికీ కూడాని. చాలా బాగా జరిగింది. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేయించుకున్నారు. అసలు ఏడవలేదండి, నీట్గా చేయించుకున్నారు చూడండి ముద్దుగా. మీకు ఎలా అనిపించిందో వీడియో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా వచ్చిన పేరెంటాలందరికీ బొట్టు అవి ఇచ్చాము. తర్వాత మొత్తం అందరూ కూడా భోగిపళ్ళు అయితే పోసి మా పిల్లల్ని అయితే ఆశీర్వదించారండి. చాలా హ్యాపీగా అనిపించింది. వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకళ్ళు అందరూ కూడా భోగిపళ్ళు అయితే పోసాము. పిల్లలు కదా, చిన్న చిన్న పిల్లలు చాలా ముద్దుగా అనిపించారండి. అదిగోండి మొత్తం అందరం కూడా వేసేసాము. తదనంతరం మేము గొబ్బెమ్మలు అయితే పెట్టించడానికి కూడా ప్రిపేర్ చేసామండి ఆడపిల్లల చేత. వాళ్ళు చక్కగా చేశారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి షేర్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, అలానే మీ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. దీనివల్ల నా నోటిఫి నేను ఎప్పుడైనా వీడియోస్ పోస్ట్ చేస్తే వెంటనే నా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. వెంటనే చూసి లైక్ అయితే చేసేయండి. భోగిపళ్ళకి ఇక్కడ మేము తాంబూలాలు, అలానే రేగుపళ్ళు, బంతిపూ రేకలు, చిల్లర పైసలు తీసుకున్నాము. ప్రతి ఒక్కరికి కూడా రేగుపళ్ళు, చిల్లర పైసలు, బంతిపూ రేకలు అలా తీసు ఇచ్చాము. ఇచ్చి వాళ్ళ చేత అలా తెప్పించి వేపించామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే ఇక్కడ గొబ్బెమ్మలు కూడా పెట్టిద్దామని ప్రిపేర్ అయితే చేసామండి. దీనికోసం మేము పీటలు, దానిపైన ఐదు ఆవు పేడ ముద్దలండి, అలానే బంతిపూలు, చామంతి పూలు, ప్రసాదానికి అటుకులు, రేగుపళ్ళు, అలానే క్షీరన్నం అయితే చేసామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. పులిహార, క్షీరన్నం కూడా చేసాము. తాంబూలాలు, అలానే చిన్న చిన్న బాక్సెస్ అయితే తీసుకున్నామండి. వచ్చిన వాళ్ళు పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా పిల్లలకి సరదాగా ఉంటుంది కదా, అయితే గిఫ్ట్ లాగా చిన్న చిన్న బాక్సెస్ అయితే తీసుకున్నాము. అవి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇచ్చామండి. చాలా బాగా జరిగింది పూజ అయితే, ఎక్సలెంట్ అండి. పిల్లలకి ఇప్పటి నుంచే ఇవన్నీ మనం అలవాటు చేయాలండి డెఫినెట్గా. నవేడేస్ అందరం కూడా ఎక్కడెక్కడో ఉంటున్నాం కదండి దూరంగా, ఫోన్లో తప్ప ఎక్కువ కలిసేది sankranti పండక్కే కదండి. మ్యాక్సిమం అందరూ కూడా sankrantiకి మిస్ అవ్వరండి. ఎవరైనా సరే వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళి చేసుకునే పండుగ కదా. అత్యవసరంగా ఏదైనా తప్పనిసరి అయితే తప్ప మ్యాక్సిమం అందరూ sankranti పండుగకి ఒక చోట గ్యాదర్ అయ్యి చేసుకుంటాం కదా. దీనివల్ల అందరికీ బంధుమిత్రుల మధ్య సంబంధాలు ఇవి కూడా బలపడతాయండి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలానే పిల్లలకు కూడా విలువలు అవి తెలుస్తూ ఉంటాయి. ఎవ్వరూ అస్సలు మిస్ అవ్వద్దండి sankranti పండగకు మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అందరూ కలిసి చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదండి. నాకైతే ఇలానే అనిపిస్తుందండి. ఎట్టి పరిస్థితుల్లోనే sankrantiకి మిస్ అవ్వకూడదనే అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో కూడా కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ మా చిన్న పాప చూసారా, తనే చేసేస్తుందంట పూజ.
బాలుడు కాదమ్మ పెద్దవాడు పెట్టారమ్మ సుబ్బి గౌరీదేవికి నైవేద్యంగా పెట్టారమ్మ. అవునా అటి అక్కలారా చంద్రగిరి బామలారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
ఇలా పిల్లలతో పాటు పెద్దవాళ్ళందరం కూడా చిన్నపిల్లల్లా అయిపోయి అన్నీ గొబ్బెమ్మల పాటలన్నీ పాడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా చాలా నచ్చింది. అందరూ కూడా చాలా బాగా పాడి చాలా బాగా చేశారండి. చూసారా, పిల్లలతో కలకలలాడుతూ భలే ఉంది కదా. ఫైనల్లీ ఇక్కడ పెళ్లికూతురు పెళ్ళికొడుకు కట్న కానుకలు పాడుకునే సాంగ్ అయితే ఉంటుందండి. అవన్నీ కట్నాలు అవి మాట్లాడుకుంటూ పాడుకుంటున్నారు. అంతా అయిపోయిన తర్వాత ఇలా పూరేకలతో మొత్తం అంతా కూడా పిల్లల మీద వేసేసాము. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నీ భోగి రోజు, sankranti రోజు అస్సలు ఇంకా ఖాళీ లేకుండా పిల్లలందరితో చాలా సరదాగా జరిగిందండి. భోగి, sankranti, కనుమ ఇలా ఈ త్రీ డేస్ ఎలా జరిగినాయో మాకే తెలియలేదండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది మాకైతేని. పిల్లలందరితో హౌసీ గేమ్ ఆడుకుంటూ అలా రకరకాల పిండి వంటలు చేసుకుంటూ తింటూ ఎంజాయ్ చేసాము. మాకైతే చాలా బాగా అనిపించిందండి. ఫైనల్లీ అందరూ ఇంకా వెళ్ళిపోయేటప్పుడు అయితే చాలా బాధగా అనిపించింది. వెళ్ళిపోతున్నారా, అప్పుడే పండగ అయిపోయిందా అనిపించింది. ఇలా మీలో ఎంతమందికి అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.